Okay.
Lust, वासना, काम एक ऐसी वीकनेस है जो सिर्फ तुम में नहीं, हर
ఓకే, ఇప్పుడు alluri టీం అందరినీ కూడా వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాం. అండ్ ముందుగా లక్కీ మీడియా, డబ్బులు పెట్టిన మీడియా, రేపు డబ్బులు తీసుకోబోయే మీడియా <laughs> బెక్కం వేణుగోపాల్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. లైటింగ్ సరిపోవట్లేదంటండి గోపి సార్కి, లైట్ వేయండి, కొంచెం బ్రైట్ చేయండి. అండ్ అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, కో ప్రొడ్యూసర్ మన నాగార్జున గారిని రావాల్సిందిగా వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఈ చిత్రంలోని అన్ని పాటలకి మాటలు అందించిన, అంటే లిరిక్స్ అందించిన రాంబాబు గోసాల గారు, I request on the stage please. So Raj Thota గారి గురించి ఏం చెప్తాం చెప్పండి, పిలిచేద్దాం ఆయన వేదిక మీదకి. సినిమాటోగ్రఫర్ రాజ్ తోట గారు, I request on to the stage please. Art director Vittal గారు, I request on to the stage please. And అలాగే ఈ చిత్రంలో యాక్షన్ సీక్వెన్సెస్ని కొరియోగ్రఫీ చేసిన రామకృష్ణన్ గారు, I request on to the stage please. So ఇప్పుడు పిలిచేద్దామా alluri ఈ చిత్రంతో మనందరి ముందుకి రాబోతున్న మన హీరో Sri Vishnu గారు, I request on to stage please. Co director Suresh గారు, I request on to stage please. మరి ఇప్పుడు ఇవాళ ఇటు రండి, వచ్చే గెస్ట్ని బొకేతో స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఏదో గిఫ్ట్ హ్యాంపర్ ఉందంటండి మీకోసం. And so now I request natural star Nani గారిని వేదిక స్వాగతం పలుకుతున్నాము. సో nani గారిని బొకేతో స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎడిటర్ ధర్మేంద్ర గారు ఇక్కడ ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. యా, ఒక్క ఫోటో ఆప్. ఒక్కసారి ఛానల్స్.
Okay, yeah. So ఇప్పుడు ఫస్ట్ సినిమాటోగ్రఫర్ రాజ్ తోట గారి దగ్గర నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నాను నేను. చాలా కెమెరాలు ఉన్నాయి మిమ్మల్ని క్యాప్చర్ చేయడానికి, రండి. అలానే లాస్ట్ టైం కూడా అన్నారు కానీ మాట్లాడారు, రండి.
అందరూ గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ వచ్చిన అందరికీ thanks so much. But నేను ఎక్కువ ఏం మాట్లాడలేను, ఎందుకంటే పోస్ట్ వర్క్స్లో చాలా బిజీగా ఉన్నాం, చాలా టెన్షన్గా ఉన్నాం. నేను మళ్ళీ ఈవెంట్లో మాట్లాడతాను. Yeah, thank you.
అయ్యో ఓకే, మీరు తీసుకున్న టైం కంటే కూడా తక్కువలో ఫినిష్ చేశారే. సో ఇప్పుడు రాంబాబు గోసాల గారు మాట్లాడతారు.
గుడ్ ఈవినింగ్ అండి. alluri అంటే పవర్, పోలీస్ అన్న పవర్, ఈ రెండింటిని కలిపింది ఇంకొక పవర్, వాడు ప్రదీప్ వర్మ డైరెక్టర్. చాలా బాగా తీశాడు సినిమా. అలాగే ఈ మూడింటితో పాటుగా ఇంకొక పవర్ sri vishnu గారి పెర్ఫార్మెన్స్. మీరు చూశారు ట్రైలరు, సినిమా ఇంకా చాలా ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది సినిమా. ఈ సినిమాని చాలా బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో 5 పాటలు ఉన్నాయి, అన్ని పాటలు నేనే రాశాను. మంచి మ్యూజిక్ అందించిన హర్షవర్ధన్ రామేశ్వర్కి చాలా చాలా thank you, thank you very much. అలాగే వజ్రాయుధమే సాంగ్ రిలీజ్ అయ్యింది, మంచి లిరికల్గా కూడా మంచి అప్రిసియేషన్ వచ్చింది. అలాగే మా ట్రైలర్ని లాంచ్ చేయడానికి వచ్చిన 5 years back Arjun Reddy అనే సినిమాకి నేను పాటలు రాసినప్పుడు ఆ ట్రైలర్ మా nani గారే రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు నేను పాటలు రాసిన సినిమాకి. చాలా బిగ్గెస్ట్ హిట్ అవుతుందని అనుకుంటున్నాను. ఆయనకి మజ్నులో జారే జారే అని ఒక పాట రాశాను, అప్పుడు చాలా లక్కీ హ్యాండ్. అలాగే మా బెక్కం వేణుగోపాల్ గారు, లక్కీ మీడియా అంటేనే హిట్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్. అలాగే మా రాజ్ తోట గారు, ఇంకా మా టెక్నీషియన్స్ అందరికీ ఆల్ the very best చెప్తూ, ప్రదీప్ వర్మ చాలా పెద్ద హిట్ కొట్టబోతున్నావు. Thank you, thank you very much.
ఆయన అదే పనిలో ఉన్నాడండి, అందుకని రాలేదు. హర్షవర్ధన్ గారు రానివ్వలేదు. అండ్ ఇప్పుడు రామకృష్ణ గారు మాట్లాడతారు, ఫైట్ మాస్టర్. ఇది లేదండి, ఇక్కడ నుంచి మీరు రావాల్సిందే, కొంచెం గట్టిగా మాట్లాడండి, ఫైట్ మాస్టర్ కదా మీరు.
హాయ్ అండి.
కొంచెం మధ్యలోకి రారా.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అలాగే ఇక్కడికి విచ్చేసిన nani గారికి thank you sir. అంతకుముందు nani గారికి మేము కృష్ణార్జున యుద్ధం అని వర్క్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమాకి ట్రైలర్ లాంచ్ చేయడానికి రావడం నిజంగా ఆనందంగా ఉంది. ఇంతకుముందు టీజర్ చూశారు, ఇప్పుడు ట్రైలర్ చూశారు. డెఫినెట్గా ట్రైలర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇప్పుడు చూసిన ప్రేక్షకులందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ సినిమాలో ముఖ్యంగా ఒకే ఒక విషయం చెప్పి ముగించేస్తాను. ఇక బెక్కం గారి గురించి తెలియదు ఏముంది, అందరికీ తెలిసిందే. డెఫినెట్గా ఇది ఒక హిట్ ఖాతాలో వేసుకుంటారు డెఫినెట్గా. ఇక హీరో గారి విషయంలో చెప్పాలంటే ఈ సినిమాలో యాక్షన్ మాత్రం ఇరగదీసేశారు. ఇంకా దీనికి ఇంతకంటే ఇంకా వేరే చెప్పలేను. డెఫినెట్గా మీరు రేపు పొద్దున్న చూస్తారు. అన్ని సినిమాల్లో కల్లా ఈ సినిమాలో యాక్షన్ బాగా ఆయనకి బాగా చేశారని నేను కూడా అనుకుంటున్నాను. Okay, thank you.
Thank you Ramakrishna గారు. అండ్ ఇప్పుడు బెక్కం వేణుగోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. Nani గారు, thank you, thank you, thank you so much. Cinema అంటే మంచిగా అంటే బాగా టెన్షన్లో ఉన్నా. 1.5 ఇయర్ నుంచి సినిమా చేస్తున్నాం, షెడ్యూల్ అయిపోతుంది, గెటప్లు మారుతున్నాయి, డిలేలు అవుతున్నాయి, మధ్యలో కరోనా వచ్చింది, అన్ని ప్రాబ్లం ఫేస్ చేసుకుంటూ వెళ్తున్నాం. రిలీజ్ దగ్గరికి వచ్చేసరికి బాగా టెన్షన్లో ఉన్నాను. ఎట్లా ప్రమోషన్, మెయిన్గా ఎలా ప్రమోషన్ ఎలా తీసుకెళ్ళాలి సినిమా అంటే తీసిన అంతా మా చేతుల్లో ఉంది. టెక్నీషియన్ అందరూ ఫుల్ సపోర్ట్ చేశారు, హీరో గారు సపోర్ట్, విష్ణు గారు సపోర్ట్ చేశారు, అంతా ఫుల్ సపోర్ట్. సినిమా బాగా చేసాం. జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి అన్నప్పుడు ప్రమోషన్ అన్నప్పుడు చెప్తుంటారు, ఇలా చేయండి, అలా చేయండి, అలా చేయండి అంటుంటారు. నాకు చేస్తున్నా కొన్ని రీచ్ అవుతున్నాయి, ఎంత రీచ్ అవుతుందో తెలియదు. కొందరు బాగా చేస్తున్నారు అందరు, కొందరు కనబడట్లేదు అన్నారు. నేను జస్ట్ nani గారికి మెసేజ్ ఇచ్చా, nani గారు ఒక చేయాలి చేయాలి అని నేను మెసేజ్ తర్వాత చూశాను అనమాట, నేను చేయాలి అని. వెంబడే ఆయన స్పందించి నాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఇది నాకు చాలా లక్కీ. ఆయన ఫస్ట్ నుంచి ఎప్పుడు ఆయనతో ఆయన చూసిన పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంటుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాంతో జర్నీ చేశాను నేను లోకల్ సినిమాకి. The best experience, the best feeling, ఎప్పుడు మెమరీస్ అవి నేను అందరికీ చెప్తుంటాను, ఎంత హ్యాపీగా సినిమా చేశాను అదని. మీరు ఇది లాంచ్ చేయడానికి రావడం, నాకు సపోర్ట్ ఇవ్వడం, టీం అందరికీ ఫుల్ ఎనర్జీ ఇచ్చేసింది. ఇదే మూడ్తో వెళ్తున్నాం. కంటెంట్ is very good, ఈ పబ్లిక్ రీచ్ అవుతుందని నేను నమ్ముతున్నాం. ఈ కంటెంట్ని రేపు 23న థియేటర్లో రాబోతుంది. ట్రైలర్ మేమందరం చూసాము, నచ్చింది. చాలా వర్షన్లు చూసుకొని కథ మాత్రం చెబుదాం అనే ఉద్దేశంతో ఇది చేసాం. ఇంకా చాలా ఉంది, కానీ కథ మాత్రం చెబుదాం, ఒక కథ ఉందని దీన్ని అనుకోవాలి అందరని ఈ రేంజ్లో ఇట్లా కట్ చేసిన ట్రైలర్ మీకు అందరికీ నచ్చుతుంది. మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Especially media.
నా టీం అందరికీ, నా టెక్నీషియన్లందరికీ మనస్ఫూర్తిగా thanks. Thank you Vishnu, thank you.
Thank you Gopiji. ఈ చిత్రాన్ని కూడా సక్సెస్ఫుల్గా మీ లిస్ట్లో వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడు రామరాజు పాత్రలో alluri టైటిల్తో మన ముందుకు వస్తున్న హీరో sri vishnu గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ముందు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మా ట్రైలర్ లాంచ్కి వచ్చిన nani గారికి చాలా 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 thanks. Pradeep Varma గారు నాకు కథ చెప్పినప్పుడు చాలా హానెస్ట్ స్టోరీ, ఇది చెప్పాలి ఎలాగన్నా ఆడియన్స్కి అనుకుని ప్రయత్నం మొదలుపెట్టాం. బెక్కం గారిని పట్టుకుని మొత్తానికి ఒక జెన్యూన్గా ఒక హానెస్ట్ సినిమా చేసామని గట్టిగా నమ్ముతున్నాం. అటువంటి ఈ సినిమాకి మా థియేట్రికల్ ట్రైలర్ లాంచ్ చేయడానికి మోస్ట్ హానెస్ట్ పర్సన్ nani గారు రావటం నాకు నిజంగా చాలా ధైర్యాన్ని ఇచ్చింది. nani గారు అంటే బేసిక్గా నాకు చాలా ఇష్టం. నాకు ఒక రకంగా nani గారు ఇన్స్పిరేషన్ నాకే కాదు, ఒకప్పుడు మనం సినిమాల్లోకి రావాలంటే బయట నుంచి ఎవరన్నా రావాలంటే చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ కింద తీసుకునేవాళ్ళం. ఆ తర్వాత తరం రవితేజ గారిని ఇన్స్పిరేషన్ కింద తీసుకుని వచ్చారు. ఈ తరం, ఆ నెక్స్ట్ తరం మన nani గారిని ఇన్స్పిరేషన్ కింద తీసుకుని చాలామంది వస్తారు. ఇది బయట నుంచి వచ్చేవాళ్ళే కాదండి, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలామంది, నా ఫ్రెండ్స్, నా డైరెక్టర్స్ చాలామంది ఎప్పుడు ఏ స్టోరీ డిస్కషన్ ఇది అనుకున్నా ఎవరైతే బాగుంటుంది ఎవరు అనుకుంటున్నారు అన్నప్పుడు nani గారి పేరే వినిపిస్తుంది. అలా చాలామంది డైరెక్టర్స్ ఆయనతో ఒక్కసారి వర్క్ చేయాలని అనుకుంటారు. ఎందుకంటే ఆయన చాలా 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 జెన్యూన్ ఫిలిమ్స్ ఇస్తారండి. ఒకప్పుడు చాలామంది డైరెక్టర్లు చిరంజీవి గారితో వర్క్ చేయాలి, కమల్ హాసన్ గారితో వర్క్ చేయాలి అనుకునేవారు. వాళ్ళు పెద్ద పెద్ద స్టార్స్ అని కాదు, వాళ్ళు స్టార్స్ కంటే గొప్ప నటులు కాబట్టి. అదేవిధంగా ఈ జనరేషన్కి మాత్రం మా nani గారు అలాంటి హీరో. సో ఆయన చేతుల మీదుగా జరగటం, చాలా పాజిటివిటీ స్ప్రెడ్ అవ్వటం వెరీ హ్యాపీ అండి. మీరు వచ్చినందుకు చాలా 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 thanks. నాకు చాలా డౌట్లు ఉంటాయి, ఏ డౌట్లు ఉన్నా కూడా ఓపెన్గా అడగమని nani గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. చాలా thanks అండి. టీం అందరూ, alluri టీం వర్క్ చేసిన వాళ్ళు అందరూ కూడా, రాజ్ తోట గారు, ఆర్ట్ డైరెక్టర్ విఠల్ గారు, ధర్మేంద్ర గారు ఎడిటర్, అందరూ కూడా బెస్ట్ ఇస్తున్నారు. డైరెక్టర్ గారు రాలేకపోయారు, ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవుతుంది, చెన్నైలో ఉన్నారు. సో ఆయన కూడా చాలా thanks. చాలా హానెస్ట్ ఫిలిం, చాలా గ్రేట్ క్యారెక్టర్ నాకు ఇచ్చారు, బాగా చేశాను అనుకుంటున్నాను. 23వ తారీఖున తప్పకుండా థియేటర్లకు వచ్చి అందరూ మా alluri సినిమాని దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much అండి. Thank you, thank you.
Thank you Sri Vishnu గారు, thank you so much and all the very best. Yes, మీరు చెప్పింది కరెక్ట్. ఇండస్ట్రీలో డైరెక్టర్స్ అండ్ మేకర్స్ ఆయనతో సినిమా చేయాలనుకుంటారు. ఇండస్ట్రీ బయట ఉండి సినిమా లవ్ చేసే ప్రేక్షకులు ఆయన సినిమా ఎప్పుడు వస్తుందా దాన్ని చూడాలనుకుంటూ ఉంటారు. సో అందుకే ఆయన మనందరికీ మన ఇంట్లో మనిషి అయిపోయారు. ఇప్పుడు nani గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
ప్రెస్ని ఇంకొక 6 నెలల దాకా ఎదురుపడనేమో అనుకున్నాను. బట్ ఈరోజు alluri పుణ్యం అంటూ ఈరోజు మీ అందరినీ కలుసుకునే ఒక అవకాశం వచ్చింది. అండ్ ట్రైలర్ చాలా బాగుంది. sri vishnu, నీ మీద చాలా కొత్తగా ఉంది. నువ్వు ఇంత కమర్షియల్ యాక్షన్ ఫిల్మ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను చూసిన ఫిల్మ్స్ అన్నింటిలో. అండ్ చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంది. అండ్ ఈ మధ్య ప్రేక్షకులు ఇలాంటి ఎనర్జెటిక్ ఫిల్మ్స్ని, అంత ఒక అడ్రినలిన్ ఉన్న సినిమాల్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో మనం చూసాం. సో అలాగే alluri కూడా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ sri vishnu గురించి చెప్పాలి. మనం ఏ సినిమా చేసినా సరే పాత్ర కంటే కూడా ఒక హీరో కనపడేలాగా ఉండే సినిమాలు చాలా కనిపిస్తుంటాయి. అలాంటి యాక్టర్లు చాలామంది కనిపిస్తుంటారు. కానీ ఏ సినిమా చేసినా సరే అందులో తను కాకుండా పాత్ర మాత్రమే కనిపించే యాక్టర్లు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ అలాంటి యాక్టర్స్లో మొదటి వరుసలో ఉండే వ్యక్తి sri vishnu తెలుగు సినిమాలో. And that's why I really like him a lot. తన ఎంచుకునే కథలు, తన సెలెక్ట్ చేసుకునే స్క్రిప్ట్స్, దాన్ని నమ్మి దాంట్లో దిగి దాన్ని కంప్లీట్గా ఓన్ చేసుకొని చేసే విధానం నాకు చాలా చాలా నచ్చుతుంది ఫస్ట్ నుంచి కూడా. అండ్ <clears throat> నేను రీసెంట్గా చూసిన ఫిల్మ్స్ తర్వాత తనకు ఫోన్ చేసి కూడా చెప్పాను ఎంత నచ్చింది సినిమా ఏంటన్నది. తన బయట ఇలా ఇలా ఉండడు, బయట ఇంత రిజర్వ్డ్గా ఉండడు. I don't think, నాకు కూడా తెలియదు అది యాక్చువల్లీ. నేను అంటే సుందరానికి చేసేటప్పుడు ఒకసారి మా గెట్ టుగెదర్ ఏదో మా షెడ్యూల్ ర్యాప్ ఇలాంటి గెట్ టుగెదర్ చేస్తూ వివేక్ అందరం మేము ఏదో కలిసి చిల్ అవుతుంటే sri vishnu కూడా వచ్చాడు. అండ్ ఆ రోజు ఒక అంటే నేను ఎలా బయట కనిపించినప్పుడు ఇలాగే ఉంటాడు, కానీ నేను ఒక విష్ణు అదర్ సైడ్ ఒక విశ్వరూపం చూశాను నేను ఆ రోజు. అండ్ ఏంటి అసలు ఇది బయట ఇది కనపడదేంటి, ఇది కనపడాలి కదా అని అనిపించేది. సో ఆ తర్వాత నుంచి నేను ఎప్పుడు అంటే సుందరానికి టీం కలిసినా సరే విష్ణు రావట్లేదా, విష్ణు రావట్లేదా అని అడిగేవాడిని. ఎందుకంటే అంతగా he'll become the center of the party, center of the entertainment. And కొంచెం నువ్వు ఆ యాంగిల్ కూడా బయటికి రానివ్వాలి విష్ణు అప్పుడప్పుడు. ఎందుకంటే నేను చూసిన వాళ్ళందరూ కూడా తన ఫ్రెండ్ సర్కిల్లో కానీ వివేక్ కానీ తన్ని నిజంగా దాని గురించి తన్ని చాలా ఇష్టపడతారు. అది మీరందరూ చూస్తే ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టపడతారు. మరి ఎందుకో ఇలా ముడుచుకుపోతాడు బయటకు వచ్చినప్పుడు. నేను యాక్చువల్లీ బయట బాగా రిజర్వ్డ్గా ఉండి లోపల మాత్రం చాలా సరదాగా ఉంటారని మహేష్ బాబు గారి గురించి విన్నాను. ఆ తర్వాత మన తెలుగులో ఉండేది ఇతనే. సో అంత పెద్ద స్టార్ అయిపోవాలి నువ్వు త్వరగా. Already you're doing great films, మంచి యాక్టర్ అని పేరు వచ్చేసింది. And I'm sure you're on the track. I wish you all the very best. ఈ సినిమా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి. అండ్ బెక్కం గారు, మేము కలిసి పనిచేసాం నేను లోకల్ అప్పుడు. ఆయన ఏ సినిమా తీసుకున్నా సరే ఆ యంగ్స్టర్స్ని, ఆ డైరెక్టర్ కానీ యాక్టర్స్ కానీ అందరినీ ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు. ఆయన ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తారు అంటే కంటే ఆయన ఆ సినిమా దత్తత తీసుకుంటారు అంటే కరెక్టేమో. కంప్లీట్గా ఓన్ చేసేసుకొని ఒక ఇంకా ఆ సినిమా చేస్తున్నంతకాలం అదే ఫ్యామిలీ, ఆ యాక్టర్లు, టెక్నీషియన్లే ఆయన ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళందరి కెరియర్ ఆ సినిమాతో లాంచ్ అయిపోవాలి, దాంతో పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంటారు. అలాంటి ప్రొడ్యూసర్లు అవసరం తెలుగు సినిమాకి. అండ్ అందుకే ఆయన అడిగినప్పుడు విష్ణు నాకు ముందే చెప్పాడు యాక్చువల్లీ. నేను లాస్ట్ టైం కలిసినప్పుడు ఏదో ఒక టాపిక్లో వచ్చినప్పుడు తన సినిమా నాకు బాగా నచ్చేసింది, రాజరాజ చోర చాలా నచ్చినప్పుడు నేను అన్నా, anything you need me for నాకు చెప్పు విష్ణు అంటే, నేను చెప్తాను చెప్తాను అన్నాడు. కానీ తర్వాత చెప్పలా. అంటే యాక్చువల్లీ ఇంతకంటే ముందు కూడా నేను ఇంకా ఏదో మన వివేక్ సినిమా బ్రోచే చేసినప్పుడే చెప్పాను నేను. సో బట్ ఎప్పుడు తెలుసు, అంత పరిచయం ఉంది, కానీ ఎప్పుడు ఏ విషయంకి తను ఏమి అడగలేదు, ఏమి అనలేదు నాతో. అండ్ ఇన్ని రోజుల తర్వాత ఎప్పుడైతే తను అల్లూరికి అడిగాడో తన కాన్ఫిడెన్స్ కనపడుతుంది నాకు ఈ సినిమా మీద. అండ్ అదే టైంలో కరెక్ట్గా బెక్కం గారు కూడా కాల్ చేశారు. And I felt I should be here today to wish the team and I'm so happy I'm here. నిజంగా మధ్యలో ఒక 2-3 నెలలు సినిమాలు పెద్దగా ఆడినప్పుడు అందరూ కంగారు పడిపోయి సినిమా ఇండస్ట్రీలో ప్రేక్షకులు సినిమాలు చూడట్లేదు అది ఇది అని కంగారు పెట్టేశారు. ప్రేక్షకులు ఎప్పుడు సినిమాలు చూస్తారు, సినిమాలు ఎంకరేజ్ చేస్తారు, మంచి సినిమాలు వెనకే ఉంటారని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేశారు లాస్ట్ 2 మంత్స్లో. అండ్ అది డెఫినెట్గా అల్లూరితో కూడా కంటిన్యూ అవుతుందని నేను నమ్ముతున్నాను. And once again best wishes to director Pradeep and to the entire team here. అందరూ తెలిసిన వాళ్ళే, ఏదో ఒక సినిమా మీద పనిచేసాం కలిసి. All the very best, congratulations in advance. Thank you, thank you so much.
Thank you Nani garu, thank you so much for coming and gracing the event and thank you for launching Alluri trailer. And yes, me cinema కోసం కూడా మేము ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. అండ్ అతి తొందరలో మీరు కూడా థియేటర్ని హిట్ చేయాలండి. అండ్ మేము కూడా రెడీగా ఉన్నాం మీ సినిమాని సూపర్ హిట్ చేయడానికి. <laughs> And thank you. And team అందరికీ కూడా, అల్లూరి టీం అందరికీ కూడా all the very best. 23rd September Alluri థియేటర్ని హిట్ చేయడానికి మీ ముందుకు వస్తుంది. అండ్ మీరందరూ చూసి బిగ్గెస్ట్ సక్సెస్ని ఈ టీంకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And thank you media, thank you so much. And once again all the very best Alluri team. This is Geetha Bhagat signing off. Thank you.
కొంచెం.
మైక్ మన మీడియాక మా ప్రీ రిలీజ్ ఈవెంట్ అండి. దానికి చీఫ్ గెస్ట్గా బన్నీ గారు వస్తున్నారు. సో మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మా alluri సినిమాని మనస్ఫూర్తిగా దీవిస్తారని కోరుకుంటున్నానండి. Thank you very much.
Thank you అండి, బాయ్.